కూటమి అధికారంలోకి వస్తే ప్రతి ఆడబిడ్డకు రక్షణ కల్పించే బాధ్యత తనది అనేసి అధికారంలోకి రాకముందు పవన్ కళ్యాణ్ గారు ఎన్నోసార్లు భరోసా ప్రకటన కూడా బీభత్సంగా ఇచ్చాడు. మహిళల మీద పవన్ కళ్యాణ్ కురిపించే అభిమాన వర్షానికి వాళ్ళంతా కూడా మహిళలంతా కూడా తడిసి ముద్దయిపోయారు. తీరా అధికారంలోకి వచ్చాక కూటమి ప్రభుత్వం యొక్క నిజ స్వరూపం ఏంటో ప్రతి ఆడ మనిషికి ఆడ మహిళకు చాలా స్పష్టంగా కూడా కనబడుతుంది. మరి ముఖ్యంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ మాటలకు చేతలకు అసలు పొంతనే ఉండదు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే సుగాలి ప్రీతి కేసే. ఇటీవలే ఆ కేసును తాము విచారణ చేపట్టలేమని చెప్పేసి సిబిఐ కోర్టులో కూడా అఫిడవిట్ కూడా దాఖలు చేసింది. దానికి కౌంటర్గా ఏపీ ప్రభుత్వం ఇప్పటివరకు అసలు కౌంటర్ కూడా దాఖలు చేయలే. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ తనకెంతో ప్రతిష్టాత్మక కేసుగా ఏళ్ల తరబడి చెబుతూ వచ్చామంటే సుగాలి ప్రీతి హత్యాచారం కథ కంచికి చేరిపోయింది చేరిపోయింది అంతే. ఇంకా ఆ కేసుకు సంబంధించి ఇంకెవరు కూడా ఏం మాట్లాడలేరు. ఎందుకంటే సిబిఐ వాళ్ళే బ్యాక్ స్టెప్ అయినా అంటే ఇంకా ఆ కేసులో ఇంకేముంది. అదేవిధంగానే సేమ్ తాజాగా విజయవాడకు చెందినటువంటి ఒక తల్లి తన కూతురితో కలిసి సూసైడ్కు పాల్పడుతున్నామని చెప్పేసి ఒక వీడియో కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. విజయవాడలోని వాంబే కాలనీకి చెందినటువంటి సుభాష్ని, ఆమె కూతురు హాసిని లక్ష్మి సూసైడ్ కూడా పాల్పడుతున్నారని చెప్పేసి ఆ బాధిత తల్లి ఒక వీడియో కూడా ఆ వీడియో కూడా రిలీజ్ చేసింది. ఆ వీడియోలో ఆమె బాధ చాలా స్పష్టంగా చెప్పుకునేది పాపం. ఆ వీడియో చూస్తే కళ్ళలో నీళ్ళు వస్తాయి. పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారి కార్యాలయాల చుట్టూ తిరిగి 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 అలసిపోయాం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ న్యాయం చేస్తారని చెప్పేసి ఆశించాం, కానీ ప్రయోజనం లేదు. ఏ న్యాయమో మాకు జరగడం లేదు. ఈరోజు నా కూతురు చావడానికి విషం తీసుకుంది. నా బిడ్డతో పాటు నేను చచ్చిపోతాను. పబ్లిషర్ చక్రవర్తి, అదేవిధంగా తన భర్త శివ నాగరాజు, అత్తామామలు దుర్గా వెంకటేశ్వర్లు, మరిది శివకృష్ణ, ఈ ఐదుగురు మమ్మల్ని మామూలుగా వేధించడం లేదు. అదనంగా పది లక్షల కట్నం తీసుకొస్తేనే ఉంటావు, లేకపోతే చంపేస్తామని చెప్పేసి కూడా బెదిరిస్తున్నారంట. ఈరోజు కూడా తన పిల్లల్ని తన భర్త అదేవిధంగా అత్తమామలు మరిది బెదిరించారట పాపం ఆ మహిళని. నాన్న రాడేమో అన్న బాధతో ఆ బిడ్డ చావాలని చెప్పేసి కూడా అనుకుందంట. ఇప్పుడు మేమే వాళ్ళ ఇంటి ముందుకు వెళ్ళే చచ్చిపోతామని చెప్పేసి కూడా ఆమె పాపం బాధపడుతుంది. మా చావులకు వాళ్ళే ఆ ఐదుగురే కారణమని చెప్పేసి కూడా ఒక వీడియో కూడా రిలీజ్ చేసింది. ఆమె తన బాధను చెప్పుకోవడానికి చంద్రబాబు నాయుడు గారి కార్యాలయం చుట్టూ, పవన్ కళ్యాణ్ కార్యాలయం చుట్టూ తిరిగి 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 అలసిపోయి ఆమెకి న్యాయం కూడా జరగడే జరగడం లేదంట.
ఎన్ని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా డబ్బు తీసుకొని పోలీసులు కూడా వాళ్ళని వదిలేశారంట. ఎమ్మెల్యే బొండా ఉమామహేశ్వరరావు కూడా నా తన ఆ మహిళ యొక్క సమస్య తీర్చలేకపోయాడంట. అందుకే తమకెవరు ఏమీ చేయరు, మేము సస్తున్నాం, దయచేసి మా చావుల కన్నా న్యాయం చేయండి, దయచేసి ఇంకెప్పుడు ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకోవద్దు, ముఖ్యంగా రాజకీయ నాయకులు అని చెప్పేసి ఆమె తీవ్ర ఆవేదనతో చెప్పుకోవడం జరిగింది. కనీసం ఇప్పటికైనా సరే ఆ వీడియోను చూసైనా సరే ఈ కూటమి ప్రభుత్వం మానవతా దృక్పథంతో స్పందిస్తే చాలా బాగుంటుంది. ఆ వీడియో కూడా మీరందరూ కూడా చూడవచ్చు. పాపం చాలా బాధేస్తుంది. ఆ మహిళ తన కూతురుతో కలిసి మాట్లాడుతున్న మాటలు చూస్తే చాలా బాధేస్తుంది. మీరందరూ కూడా ఒకసారి చూడండి.
నా పేరు సుభాషిణి అండి. నా కూతురు పేరు హాసిని లక్ష్మి. జనసేన ఆఫీస్ చుట్టూ, సీఎం గారు ఆఫీస్ చుట్టూ తిరిగి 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 అలసిపోయాం. పవన్ కళ్యాణ్ గారు ఏదో న్యాయం చేస్తారని ఆయన చుట్టూ తిరిగాం, కానీ ఏ న్యాయము జరగలేదు. ఈరోజు నా బిడ్డ చావడానికి పాయిజన్ తీసుకుంది. నా బిడ్డలతో పాటు నేను చచ్చిపోతా. మాకు ఎవ్వరు ఏం న్యాయం చేయరు. నా భర్త ముందు ఫస్ట్ వ్యక్తి Vikrant publishers chairman Chakravarthy, second నా భర్త శివనాగరాజు, నా అత్తమామలు దుర్గా వెంకటేశ్వరరావు, నా మరిది శివకృష్ణ. ఈ ఐదుగురు మమ్మల్ని మామూలుగా హెరాస్ చేయలేదు. మనీ కోసం అదనంగా నాకు పది లక్షల కట్నం తెస్తేనే నాతో ఉంటానని ఈ రోజు కూడా నా పిల్లల్ని బెదిరించాడంట నా భర్త, అత్తమామలు వీళ్ళ ముగ్గురు, శివకృష్ణ కూడా బెదిరించాడు. అందుకే ఆ పిల్ల ఏం చెయ్యలేక వాళ్ళ నాన్న రాడే ఉన్న బాధతో ఆ పిల్ల చావాలనుకుంది. వాళ్ళు నేను చూడకుండా ఆ పిల్ల ఆలోడు తీ పాయిజన్ తీసేసుకుంది. ఈరోజు ఇప్పుడు నేను అతని ఇంటి ముందుకెళ్ళి నేనే చస్తా. అతని ఇంటి ముందుకెళ్ళి మరీ చచ్చిపోతున్నాం. మా చావుకి ఆ ఐదుగురు కారణం. విక్రాంత్ పబ్లిషర్స్ చైర్మన్ చక్రవర్తి, శివనాగరాజు, దుర్గా, వెంకటేశ్వరరావు, శివకృష్ణ, ఈ ఐదుగురే. ఎన్ని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టినా డబ్బులు తీసుకుని పోలీసులు వాళ్ళని వదిలేశారు. ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు గారి దగ్గర పెట్టినా నా సమస్య తీర్చలేకపోయారు. అందుకే ఇంకా మాకు ఎవ్వరు ఏమీ చేయరు, మేమే సస్తున్నాం సార్. దయచేసి మా చావుల కన్నా న్యాయం చేసి మా ఆత్మల కన్నా శాంతి చేకూర్చండి. మీకు దండం పెడతాం. మాలా ఇంకో ఆడపిల్ల జీవితాలతో ఆడుకోవద్దు మీరు. రాజకీయ నాయకులు అసలు ఆడుకోవద్దు.